హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై 26, 2025 పలు మార్కెట్లలో ఉదయం 9:30 గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వీకోట మార్కెట్లో 15 కేజీల టొమాటో బాక్స్ 120 రూపాయల నుంచి 600 రూపాయలు టాప్ రేట్ పలికింది. 120 rupees to 600 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 150 రూపాయల నుంచి 670 రూపాయలు టాప్ రేట్ పలికింది. 150 rupees to 670 rupees. Madanapalle మార్కెట్లో 24 కేజీల బాక్స్ 250 రూపాయల నుంచి ఉదయం 9:30 గంటల వరకు జరిగిన యాక్షన్ ప్రకారం 1070 రూపాయలు టాప్ రేట్ పలికింది. 250 rupees to 1070 rupees. Anantapuram మార్కెట్లో 15 కేజీల బాక్స్ 120 రూపాయల నుంచి 530 రూపాయలు టాప్ రేట్ పలికింది. 120 rupees to 530 rupees. Vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ 200 రూపాయల నుంచి 750, మొదట్లో జరిగిన యాక్షన్లో 800 కూడా టాప్ రేట్ పలకడం జరిగింది. 200 rupees to 750 and also 800 rupees. Kolar మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 500 రూపాయలు, 500 రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు 650 రూపాయలు, 650 రూపీస్. సీడ్ టొమాటో 500 రూపాయలు టాప్ రేట్ పలికాయి, 500 రూపీస్.